హాయ్ టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఆ శివయ్య యొక్క దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగు. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, ఈ ఫుల్ మూన్లో థర్డ్ పార్టీ యొక్క ఎనర్జీస్ మీ పైన ఏ విధంగా ఉన్నాయో చూడండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే చెప్పడం అనేది జరుగుతుందండి. ప్రతి ఒక్క వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి పేరు పేరున అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలండి. మీరందరూ చక్కగా సెలబ్రేషన్ చేసుకొని హ్యాపీగా ఉండాలని నేనైతే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. ఈ కార్డ్స్కి క్లారిఫికేషన్గా ఈ కార్డ్స్ తీసుకుంటూ రీడింగ్ అనేది చెప్పడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి టెన్ ఎనర్జీస్ అయితే తీస్తానండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. మీ అంటే థర్డ్ పార్టీ మీ విషయంలో తను ఎలా ప్రవర్తించాలనుకుంటుందంటే చాలా కర్కశంగా ప్రవర్తించాలి అని అయితే అనుకుంటుంది. చాలా రూడ్గా, అంటే ఎలాంటి ఎమోషన్స్ అనేటివి లేకుండా, అంటే మీకు ఏదైనా అపాయం చేయడానికి కూడా తనైతే వెనకాడడం లేదండి. దీనికి క్లారిఫికేషన్గా టారో కార్డ్ ఏమొస్తుందో చూద్దాము. అంటే మీరు సంతోషం అనేది ఉండొద్దు, మీ యొక్క పిల్ల పాపలతోటి మీరు హ్యాపీనెస్ అనేది కోల్పోవాలి, మీరు హ్యాపీగా ఉంటే తను చూడలేదు, ఆ విధంగా అయితే తనైతే అనుకుంటూ ఉందండి. మీ యొక్క సంతోషాన్ని మీరు లాస్ అనేది కావాలి, దానికి ఏమైనా తను చేయడానికి వెనుకాడను అనే విధంగా తనైతే అనుకుంటూ ఉంది.
అలాగే టాక్సిక్ అంటే మీకు ఏ విధంగానైనా మీరు చేసే పనుల్లోనైనా ఆటంకం కలిగించాలి. మీకు ఎవరైనా హెల్ప్ చేసే పర్సన్స్ ఉన్నా, మీ లైఫ్లో మీకు ఫేవరబుల్గా ఉన్నా వాళ్ళతోటి కూడా మీకు టాక్సిక్ అనేది చూపెట్టాలి. అది మీ యొక్క దగ్గరి బంధువుల ద్వారా, మీ యొక్క బ్రదర్స్ అయి ఉండొచ్చు, సిస్టర్స్ అయి ఉండొచ్చు, మీ యొక్క మదర్ ఫాదర్, మీకు ఎవరైతే దగ్గరగా ఉంటారో వాళ్ళతోటి మీకు చూపెట్టే వాళ్ళు కూడా వాళ్ళు ఎవరో దూరపు వాళ్ళు కాదండి. ఇప్పుడు మీ వ్యక్తికి మీకు మధ్యలోగా ఉన్న వాళ్ళు అక్కడ ఫ్యామిలీ అయి ఉండొచ్చు, మీ వ్యక్తి తరపున ఉన్న ఫ్యామిలీ, లేదా తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు. ఎవరైనా కూడా మీకు ఏంటంటే సంతోషం అనేది ఉండొద్దు అనే విధంగా తన వాళ్ళైతే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. పేజ్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. ఆలోచిస్తున్నారు అంటే వీళ్ళు అనుకుంటే పచ్చగడ్డి కూడా బగ్గుమంటది అనమాట. అలాంటి అంటే గ్రోత్ అనేది లేకుండా చేస్తారు లైఫ్ని. అలా చేయాలని చూస్తూ ఉన్నారు. చేయడానికి కూడా వెనుకాడకుండా ఆలోచిస్తూ ఉన్నారంటమాట. ఇలాంటి ఆలోచనలతోటి థర్డ్ పార్టీ మీ పైన అయితే ఉంది. అంటే ఇప్పుడు మీ పర్సన్కి మీకు సపరేషన్ అనేది వచ్చినా కూడా మీ లైఫ్లో మీరు హ్యాపీగా సంతోషంగా ఉంటున్నారు. దాన్ని వాళ్ళు తట్టుకోలేకపోతున్నారనమాట. అదర్స్ అదర్ లవ్ అని వచ్చేసిందండి. అంటే ఇప్పుడు థర్డ్ పార్టీకి ఇంకా మీ వ్యక్తి కాకుండా other persons, secret affairs, fast love connections అయితే తనకి చాలా ఉన్నాయి. మీ వ్యక్తిని స్టిల్ now తను చీటింగ్ అయితే చేస్తుంది హండ్రెడ్ పర్సెంట్. హెరోఫెంట్ ఎనర్జీ వచ్చింది. అంటే తను దేవుడు ముందు పశ్చాత్తాపంగా వేడుకుంటూ ఉంది. తను చేసేది తప్పని తనకి తెలుసు. బట్ ఏంటంటే యాక్సెప్ట్ అనేది చేయదు థర్డ్ పార్టీ. చాలా యాటిట్యూడ్ అనేది ఉంటుంది. మీ వ్యక్తితోటి చాలా లవబుల్గా ఉన్నట్టు, తనకి తనే న్యాయం చేస్తున్నట్టు, ఇంకా ఎవ్వరు కూడా మీ వ్యక్తిని తనలాగా చూసుకోలేరు అనే విధంగా తనైతే ప్రవర్తించి చూపిస్తూ ఉందన్నమాట. ఈచ్ అండ్ ఎవ్రీ మినిట్కి తేనెలులికే మాటలు, కాల్స్ మాట్లాడడం, తన యొక్క కేరింగ్ చూసుకున్నలాగా. అంటే ఎక్కడో మీ వ్యక్తి ఉంటారు, ఎక్కడో పనులు చేయించుకుంటుంది, ఎక్కడి నుంచో మనీ వచ్చేస్తాయి, అంటే ఓవర్ యాక్షన్ అనమాట చాలా చూపిస్తూ ఉందన్నమాట. అలా నటిస్తూ ఉందన్నమాట థర్డ్ పార్టీ. టవర్ కార్డ్ వచ్చింది. వాళ్ళిద్దరి మధ్యలో కూడా కొన్ని గొడవలు అనేటివి కావడం, అవి కూడా వాళ్ళిద్దరి మధ్యలో ముగిసిపోవడం అయితే జరిగింది థర్డ్ పార్టీకి మీ వ్యక్తికి. తను ఎవరితోటి ఉన్నా కూడా గొడవలు అయితే పడుతూ ఉంది థర్డ్ పార్టీ. ఆవిడకి మీ పట్ల ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయంటే, మీ వ్యక్తి మీకు దూరం అనేది చేసేస్తే మీరు పూర్తిగా ఒక స్కెల్టన్ మాదిరిగా అయిపోతారు, అన్నీ కోల్పోతారు. అది తనకి తెలుసు. అంటే మీ వ్యక్తిని కనుక మీ లైఫ్లో లేకుండా చేసేస్తే మీరు ఈచ్ అండ్ ఎవ్రీ వన్ సర్వస్వం కోల్పోయిన వాళ్ళు అవుతారు అనేది తన యొక్క ఆలోచన. మీకు హార్ట్ బ్రేక్ చేయాలని కూడా థర్డ్ పార్టీ చూస్తుంది. త్రీ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చిందండి. మీకు పెయిన్ అనేది ఇచ్చే విధంగా తనైతే ఆలోచిస్తూ ఉంది ఎట్ ప్రజెంట్ now కూడా.
నెక్స్ట్ వచ్చేసి తనేంటంటే చాలా మీ పట్ల కంట్రోలింగ్గా ఉంటుంది. ఏంటి అంటే తను ఇప్పటికిప్పుడు మీకు ద్రోహం చేయాలి, చాలా జెలస్ అనేది చూపెట్టాలి అనే విధంగా ఉంది. బట్ ఏంటంటే చేయలేకపోతుంది. అందుకు కొన్ని కారణాలు మీ వ్యక్తి అడ్డుపడుతూ ఉన్నారు. కంట్రోల్ చేసుకొని అయితే థర్డ్ పార్టీ అయితే ఉంటుందండి. ఏస్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ వచ్చింది. అంటే ఇక్కడ తను అనుకున్నది సాధించాలని కూడా అనుకుంటుంది. విక్టరీ తను చేయాలనుకునే ఘాతకం అనేది చేసే తీరుతాను అనే విధంగా థర్డ్ పార్టీ అయితే ఉండడం అయితే జరిగిందండి. The emperor వచ్చింది. మీ వ్యక్తిని చాలా కష్టపెట్టుతుంది తను. మీ వ్యక్తి కూడా తనకు పొగరుగా యాటిట్యూడ్, తను ఏది చెప్తే అది విని మీ పట్ల అలాగే బిహేవ్ చేస్తూ ఉన్నారు. చాలా కర్కశంగా ఒక రాక్షసుడి మాదిరిగా మీ యొక్క వ్యక్తి అయితే బిహేవ్ చేయడం అయితే జరుగుతుంది. చాలా పొగరు చూపిస్తూ ఉన్నారు మీ పట్ల. తను ఏంటంటే చాలా ఇమ్మెచ్యూర్డ్గా ఆలోచిస్తుంది. తన ఆలోచన విధానము నలుగురికి ఆమోదయోగ్యంగా లేదు. తన యొక్క ఎంత ఏజీ ఎంతైనా ఉండొచ్చు థర్డ్ పార్టీది. అంటే కొందరు ఏంటంటే అత్త క్యారెక్టర్లు, అమ్మ క్యారెక్టర్స్ కూడా ఇక్కడ థర్డ్ పార్టీగా వస్తారు కదా. వాళ్ళకి నలభై లేదా యాభై, యాభై తొమ్మిది, అరవై సంవత్సరాలు లేదా డెబ్బై సంవత్సరాలు ఉన్నా కూడా వాళ్ళు ఏంటంటే వాళ్ళ యొక్క ప్రవర్తన టీనేజ్ పిల్లల వాళ్ళది ఎలా ఉంటుందో అలాగైతే ఉండడం అయితే జరుగుతుందండి. మీ పట్ల కూడా అమానుషంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. Hanged man, the hanged man వచ్చిందండి. ఇక్కడ కొన్ని డెసిషన్స్ తీసుకోలేకపోతుంది థర్డ్ పార్టీ, మీ వ్యక్తి విషయంలోనైనా లేదా మీ విషయంలోనైనా. తను ఏం చేయలేక తపస్సు చేస్తున్నట్టుగా అవుతుంది తన యొక్క పరిస్థితి. తను చేయాలనుకున్న గోల్ని అయితే అచీవ్ చేయలేకపోతుంది. కొన్ని సిచ్యువేషన్స్ వల్ల తనే ఎస్కేప్ అవుతుంది. అంటే మీరు తనని ట్రిగ్గర్ చేయడమా లేదా తనని తను క్యారెక్టర్ ఏంటని ఇతరులకి చెప్పడం వల్ల కూడా థర్డ్ పార్టీ అక్కడ నుంచి ఎస్కేప్ అవుతుంది. ఎస్కేప్ అవుతే మీరు మళ్ళీ తనని చేజ్ చేయడానికి మీకు స్పేస్ అనేది, టైం అనేది పడుతుంది. దానివల్ల తను అప్పటిదాకా సెక్యూర్డ్గా ఉండొచ్చు, వచ్చినప్పుడు చూసుకుందాంలే అనేలాగా. అప్పటిదాకా తను ఎంటర్టైన్మెంట్ అనేది చేస్తుంది. అలాంటి ఎనర్జీస్ కూడా ఇక్కడ రిఫ్లెక్ట్ అవుతూ ఉన్నాయండి. క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ. తను కొన్ని ఏంటంటే తన మీ గురించి కూడా తను ఇతరులకి బ్యాడ్గా పోర్ట్రేట్ చేస్తూ ఉంది చుట్టూ ఉన్న వాళ్ళకి. తనే మంచిదని, మీరు చెడ్డవాళ్ళని, మీరు మీ లైఫే చూసుకున్నారు, మీ పర్సన్ని చీట్ చేశారు, అందుకే తను మీ పర్సన్ లైఫ్లోకి ఎంట్రీ ఇచ్చింది, ఇచ్చేసి ఒక తన యొక్క ఆలనా పాలన చూసుకుంటున్నలాగా క్రియేట్ చేసి చెప్తూ ఉందన్నమాట.
ఇంకా మీ వ్యక్తితోటి ఉన్న పార్ట్నర్షిప్ అనేది కూడా తను జెన్యున్గా లేదు, బ్యాడ్ ఇంటెన్షన్స్ తోటే ఇన్వాల్వ్ అయింది. అది తన యొక్క స్వార్థం కోసం మీ పర్సన్ తోటి ఉంటుందన్నమాట. తన రిలేషన్ అయితే మంచి రిలేషన్ అయితే కాదు. సిక్స్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. ఇక్కడ మనీ చూపిస్తుందండి. తనకి మనీ అనేది ఎక్కువగా, తను మనీ మైండెడ్గా ఉంటుంది. అందువల్ల మీ వ్యక్తి లైఫ్లోకి రావడం అయితే జరిగింది. ఇక్కడ మీ వ్యక్తి యొక్క రాశులే కానీ మీయే కానీ ఇక్కడ అన్నీ ఉన్నాయండి. మేషం నుంచి మీనం వరకు ప్రతి ఒక్కటి ఉన్నాయి. మేష, సింహ, ధనుసు రాశులు, వృషభ, కన్య, మకర రాశులు, మిథున, తుల, కుంభరాశి వాళ్ళు, కర్కాటక, వృశ్చిక, మీనరాశి వాళ్ళు ఉన్నారు. ఈ ఎనర్జీస్ అయితే అన్ని రిఫ్లెక్ట్ అవుతూ ఉన్నాయి. మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి, మీ పర్సన్ ఏ చెప్తూ ఉన్నాను, థర్డ్ పార్టీ చెప్పట్లేదు. R letter, U letter, M letter, J letter, X letter, O letter, D letter, Z letter, N letter. Third party energies కదా ఇవి. ఇక్కడ మా పర్సన్ ఏంటంటే మీ పర్సన్ తోటి తన కనెక్ట్ అయి ఉంది కాబట్టి మీ పర్సన్ ఏ చెప్తూ ఉన్నాను. B letter, A letter, F letter, P letter, V letter. అలాగే మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు thirteen, twenty six, sixteen, two, seventeen, thirty, eleven, eight, twenty four, nine, three, twenty three, fourteen ఇవి రావడం అయితే జరిగింది. మీకు ఈ ఇప్పుడు తనైతే చీటింగ్ చేయాలనే చూస్తుందండి. మీ పట్ల ఏం పాజిటివ్గా లేదు. థర్డ్ పార్టీ అవకాశం కనుక వస్తే అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంది. ఇక్కడ మీ వ్యక్తికి మీకు చాలామంది థర్డ్ పార్టీస్ అయితే ఉన్నారు. వాళ్ళు మీకు ద్రోహం చేయాలనే చూస్తూ ఉన్నారు. మీరు బీ అలర్ట్గా ఉండండి. మీకు హార్ట్ బ్రేక్ చేయాలి, మిమ్మల్ని ఇలా స్కెల్టన్ మాదిరిగా చేసేయాలి అంటే వీళ్ళు ఏంటంటే వీళ్ళకి ఎప్పుడు కసి పగతోటి రగిలిపోతూ ఉంటారు. వీళ్ళు మంచి వ్యక్తులు అయితే కారు. మీరు కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. మీ యొక్క ఫ్యామిలీని మీరు సేవ్ చేసుకోండి, మిమ్మల్ని మీరు సేవ్ చేసుకోండి, ప్రొటెక్ట్ అయితే చేసుకోండి. ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి కూడా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలకే మర్చిపోవద్దు. మీ వల్ల ఇంకొకరికి ఈ వీడియో షేర్ కావడం అనేది జరుగుతుంది. థర్డ్ పార్టీ ఇంటెన్షన్స్ అయితే బ్యాడ్గా అయితే ఉన్నాయి. మిమ్మల్ని మీరైతే సేవ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ you అండి.